వనరులు లేని మార్కాపురం జిల్లాగా ప్రకటించడం వల్ల వచ్చే లాభం లేదని పదవి విరుస్తున్న వనరులు లేని మార్కాపురం జిల్లాగా ప్రకటించడం వల్ల వచ్చే లాభం లేదని పెదవి విరుస్తున్న మేధావులు, విద్యావంతులు. వెనుకబడిన పశ్చిమ ప్రకాశం ప్రాంత ప్రజల ఉమ్మడి పోరాటం ఫలితంగా కూటమి ప్రభుత్వం మార్కాపురం జిల్లాను ప్రకటించింది. అయితే అందులో దర్శి నియోజకవర్గాన్ని కలపకపోవడంతో దర్శి నియోజకవర్గంలోని దొనకొండ, కురిచేడు మండలాల ప్రజలకు మార్కాపురం దగ్గరగా ఉండడంతో ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ఈ రెండు మండలాలను నూతన మార్కాపురం జిల్లాలో కలపాలని ఆ రెండు మండలాల ప్రజల కోరిక మేరకు మార్కాపురం జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రోజు రోజుకి పెరుగుతున్న అసమ్మతిని చంద్రబాబు ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని దర్శి, కురిచేడు మండలాలను మార్కాపురం జిల్లాలో కలపాలని విద్యావంతులు మేధావుల సంఘం అధ్యక్షులు ఓరుగంటి మల్లిక్, కార్యదర్శి అన్నపురెడ్డి వీరారెడ్డి, మార్కాపురం జిల్లా సాధన సమితి నాయకులు నూతలపాటి రాజు కోరుతున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం దర్శి, కురిచేడు మండలాలను మార్కాపురం జిల్లాలో కలపకపోతే ప్రజా సంఘాల నాయకులతో కలిసి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని వారు తెలిపారు.
మనకు దొనకొండ, కురిచేడు ప్రాంతాలైనా ఇక్కడ కలిపితే పూర్తి న్యాయం జరుగుతుంది. ఎందుకంటే యాభై ఆరు వేల ఎకరాల మరి ప్రభుత్వ ల్యాండ్ దొనకొండలో ఉంది. ఒకప్పుడు బ్రిటిష్ టైంలో మరి విమానాశ్రయం ఉంది అక్కడ, మరి రైల్వే జంక్షన్ ఉంది. ఇలాంటి ప్రాంతాన్ని పోగొట్టుకుంటే ఇక్కడ మరి ఇబ్బంది పరి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి పాలకులు తప్పక ఆలోచించి ఈ ప్రాంతానికి పూర్తి న్యాయం చేకూర్చాలంటే దర్శి నియోజకవర్గాన్ని అయినా మరి మార్కాపురంలో గతంలో అనుకున్నట్టు ప్రకారమే ఏర్పాటు చేయాలని, లేదా కనీసం ఈ రెండు మండలాలను కురిచేడు, దొనకొండ మండలాలను మార్కాపూర్ జిల్లాలో కలపాలని నేను పాలకులకు, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
మూడు నియోజకవర్గాలు కొండల్లో ఉన్నాయి. ఒకటి ఎర్రకొండలు ఉండేటువంటి ఎర్రగొండపాలెం, రెండోది నల్లకొండలు ఉండేటువంటి గిద్దలూరు ప్రాంతము, అలాగే గిరులు ఉండేటువంటి కనిగిరి కూడా కొండల ప్రాంతము. ఒక్క మార్కాపురం మాత్రమే మధ్య ఉంటుంది. దర్శి తొలగించబడింది. మొదటి నుంచి కూడా దర్శి ప్రాంతానికి నాగార్జున సాగర్ నీరు రావడం వల్ల కొంతవరకు చాలా కాలం నుంచి కూడా అక్కడ అభివృద్ధి చెందింది. అభివృద్ధి చెందినటువంటి కొంత ప్రాంతాన్ని అయినా కానీ మార్కాపురంలో చేర్చి ఉంటే మరి బాగుంటుందని చెప్పేసి పెద్దలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఇంకా ముఖ్యంగా దర్శి నియోజకవర్గంలో కూడా మన దగ్గర ఉండేటువంటి దొనకొండ, అలాగే దర్శి కూడా ఒక రకంగా దగ్గరగానే ఉంటుంది. ముఖ్యంగా దొనకొండ మండలాన్ని మార్కాపురంలో చేర్చకపో చేర్చడం అనేటువంటిది అవసరంగా అందరూ అంటున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానివ్వండి, మాకు మార్కాపురమే దగ్గర అవుతుందని చెప్పడం అనేటువంటి జరుగుతూ ఉంది. కాబట్టి దర్శి చేర్చలేని పక్షంలో కనీసము దొనకొండ అయినా కానీ మార్కాపురంలో చేర్చాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే కొత్త జిల్లాకు చాలా
కాబోయే మార్కాపురం జిల్లాలో ఆ దొనకొండను కలిపే మాడితే ఎయిర్పోర్ట్ ఆల్రెడీ ఎయిర్పోర్ట్ ఉంది. దానికి కొంత డబ్బులు వెచ్చించితే ఇక్కడ ఒక ఎయిర్పో ఒక ఎయిర్పోర్ట్ అనేది ఈజీగా ఉంటుంది. అందులో అది జంక్షను, రైల్వే ప్రాంతము. ఇంతకుముందు రైల్వే స్టేషన్ తోటి ఎంతో అభివృద్ధి పదంలో ఉన్న దొనకొండను మాకు కలిపే మాడితే ఎంతో అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా దర్శిని మాలల్లో కలిపితే మా మాకు ఎంతో రెవెన్యూ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. జిల్లాకు అభివృద్ధికి ముఖ్యమైనటువంటి ఈ యొక్క దర్శి రెవెన్యూ ఎంతో సహాయపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా కుర్చేడులో సాగర్ కాలువ ఉంది. మాకు నీటి వసతి లేదు కనుక వెలుగొండ జిల్లా వచ్చే వరకు, వెలుగొండ ప్రాజెక్టు మాకు వచ్చే వరకు ఈ యొక్క సాగర్ కాలువ అనేది మా ప్రాంతానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి జిల్లాకు ఎంతో అవసరమైన నీటిని ఆ సాగర్ కాలువ ద్వారా తీసుకునేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మూడు ప్రాంతాలను మా జి మాకు కాబోయే మార్కాపురం జిల్లాలో ముఖ్యమంత్రి వర్యులు పెద్ద దృష్టితోటి కలిపే మాట అయితే ఈ యొక్క మార్కాపురం జిల్లాకు పరిపూర్ణమైన జిల్లాగా ఆవిర్భవిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క జిల్లాను చేయడంలో మార్కాపురం ఎమ్మెల్యే అయినటువంటి కందుల నారాయణ రెడ్డి గారిని మరీ మరీ కోరుతూ, మీ శక్తియుక్తులన్నీ వడపోసి మీరు ముఖ్యమంత్రిని కలిసి ఈ మూడు ప్రాంతాలను కాబోయే మార్కాపురం జిల్లాలో ఇంతే కృషి చేశారు, ఈ ఒక్క కృషి కూడా చేసి పరిపూర్ణమైన మార్కాపురం జిల్లాను మీరు ఆవిష్కరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.